మాటల్లో కొన్ని విషయాల్ని మనం ఈ ఆశ్రమం గురించి, రోజు నడిచే విధానం గురించి, పూజా కైంకర్యాల గురించి ఇవన్నీ కూడా అమ్మవారి మాటల్లో విందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం నాయనా. మేము ఇక్కడ మాది బ్రహ్మంగారి పీఠం. మేము ఐదుగురు అక్కలు చెల్లెళ్ళం. మా అమ్మగారు పాపలమ్మ గారు, మా నాన్నగారు జాలయ్య గారు, మా భర్త గారు రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, మా గురువు గారు రమణమ్మ గారు.
అవునమ్మా.
మా గుత్తికొండ మరి పీఠం ఉంది, పెద్ద పీఠం అది కూడా.
అవును.
అయితే మాకు ఏది తెలియనప్పుడు అమ్మ కాసేపు మాకు మంత్రం ఇచ్చింది, బ్రహ్మంగారు మంత్రం ఇచ్చింది.
అవును.
తర్వాత ఆమె ఏదన్నా మీరు చెప్పాలి అని చేసుకోవాలంటే అప్పుడు తెలియని స్థితి కదా, అందరం సంసారం సంసారం చేసుకుంటా ఉండేవాళ్ళం కదా, చిన్న వయసు కదా.
అవును మేము అవును అవునవును అవును చిన్న వయసు అన్నది కదా. అవును.
అప్పట్లో ఏదన్నా మీరు ఇట్లా మా దేవుడు మాల వేసుకున్న మా అమ్మగారు మా నాయన మాల వేసుకుని మీరు ఒక మూడు సంవత్సరాలు చేసుకోమంది. అట్లా మూడు సంవత్సరాలు మా అక్కయ్యలు మా ఐదుగురు మా
మీ మీ ఐదుగురు భక్తులే నేను విన్నాను. అవునమ్మా?
అవునవును
మొత్తం ఇప్పుడు గురుస్థానాల్లో ఉన్నవాటి కొంత ఎక్కువ మంది.
అందరు గురుస్థానాల్లో ఉన్నారు అందరూ.
ఎంత అదృష్టం.
కాదు మాకు తోడబుట్టిన వాళ్ళు కూడా ముగ్గురు, వాళ్ళు కూడా గురుస్థానంలో. మా పెద్దన్నయ్య కూడా బెల్లంలో సా బెల్లంలో ఇక్కడ రెండు కాడ మంత్రం చేసుకున్నాను, బెల్లంలో అయినా తిరిగిన ఆయన మా అన్నయ్య కూడా, మా పెద్ద ఆయన కూడా, మా అన్నయ్య వాళ్ళు కూడా దీనిలోనే.
అవును. మొత్తం మీద మీరు అందరూ మంచి భక్తులు, శిష్యులు, గురువులు, సేవకులు.
అవును అవును అవును. మా నాన్నగారు కూడా నాటకాలు వేసి ఈ మంత్రాలు చేయటం కానీ, ఈ మంగళారతులు పాడటం కానీ, మా తాతగారు కూడా వీళ్ళంతా ఫస్ట్ నుంచి కూడా మా వాళ్ళంతా దీంట్లోనే ఉండేవాళ్ళే. ఈ తర్వాత మాకు ఇట్లా అబ్బింది. అయితే మూడు సంవత్సరాలు ఇక్కడ బెల్లంలోనే దీక్షలు తీసుకున్నాం. బ్రహ్మంగారు దీక్షలు తీసుకొని లోన చీకటి మళ్ళీ ఇక్కడ పీఠం పెట్టుకొని మేము ఆరుగురు ఏడుగురు ఇక్కడ రా ఆడవాళ్ళు ఇక్కడ ఇచ్చాం.
ఎక్కడ నిత్యం కార్యక్రమాలు?
ఇక్కడ రాత్రి రేత్రి అక్కడే పెట్టుకుంటాం, అక్కడే తింటాం, అక్కడే ఉంటాం. తెల్లారుజాము నాలుగు గంటలకు పోయి లోన పోయి జపాలు చేసుకోవటం, ధ్యానం చేసుకోవటం, అట్లా ముప్పై రెండు రోజులు బ్రహ్మంగారు ఇట్లా చేసేవాళ్ళు.
దీక్ష.
అప్పట్లో ఇక్కడ భోజనాలు లేవు, ఎవరు వచ్చినా లేదు, ఒకళ్ళు ఇద్దరు అక్కడ ఉండి చేసేవాళ్ళకి కమిటీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు చేసేవాళ్ళు.
అవును.
మేము ఆ నెల రోజులు ఎవరిని వచ్చినా మంచి ఎవరు ఇట్లా సాధువులు కూడా అంతగా వచ్చేవాళ్ళు కదా అప్పట్లో కదా, అట్లా చేసేవాళ్ళం.
అవునవునులే, అప్పుడు తక్కువలే. అవును,
ఇక్కడ అన్నదానం ఉంటే బాగుండే, ఏదైనా చేస్తే బాగుండే, ఏదన్నా పది మంది పెడితే బాగుండే అనే ఆలోచన అప్పుడే వచ్చింది.
మంచి సంకల్పం.
అట్లా అనుకునేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు అన్నదానం లేదు లేదు అంటే అంతకుముందు కోటమామ పెట్టింది, పేరమామ పెట్టింది, అంతా పెట్టారు.
అవునులే,
కానీ తర్వాత తర్వాత ఇక ఎవరు దానికి అంటే అక్కడ అక్కడ చేయటం వరకే, అక్కడ తిని అక్కడ సేవ చేసే వాళ్ళకే చేస్తూ ఉండేవాళ్ళు.
తగ్గింది మళ్ళీ ఆదరణ కొనసాగట్లా.
ఇక మేము మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉన్న తర్వాత ఏదైనా కొంచెం ఇక్కడ ఏర్పాటు చేద్దామని అదే మా అక్కాయి వాళ్ళు చూసాము అట్లా వాళ్ళు కొంచెం ధ్యానం చేసేవాళ్ళు.
అవునవును.
ఏదో వాళ్ళు కొంచెం పాకాల గుడిసెలాగేసి వాళ్ళే చేసుకుంటుంటారు, వచ్చే వాళ్ళకి ఏదో కొంచెం సాదులు బోదులు పెడతా ఉంటారు అన్నట్లు ఏర్పాటు చేశాము.
అవునవును.
అది అంత అయింది, ఎంత అయింది, ఎంత అయింది, మన చేతులు ఏమి లేదంటే అప్పుడు మేము అనుకోవటం కూడా ఆ బెల్లంలో వాళ్ళు మన ఋషులు యోగులు వాళ్ళ వాళ్ళ వల్ల ఇది, అందుకే ఆయన పేరు మీద పెట్టింది మా బ్రహ్మంగారే.
<laughs> వాళ్ళ అనుగ్రహం. అవునవును.
మా మా
మన మీకు బాగా ఇష్టంగా ఆరాధించారు అవును.
ఆరాధించేవాళ్ళం. కృష్ణయ్య ఇష్టమే, అందుకని శ్రీకృష్ణ బ్రహ్మ ముచుకుంద మహర్షి ఆశ్రమం నేనే పెట్టుకున్నా, పెట్టారు.
అవును. అవును, మంచి పేరు పెట్టారమ్మా, బాగుంది. అవును.
ఇంకా తర్వాత తర్వాత వాళ్ళ నాన్న ఆయన సేవ చేసి చేసిండు కదా, ఆయనకి ఎట్లా చెప్పి ఏదో చేసి ఆశ్రమం తయారైంది. ఆయన మా రెడ్డి గారు కూడా ఇంటికాడ మాకు అంత పరిస్థితులు బాగాలేవు.
అవునులే.
అక్కడ పొలాలు పొలాలు అంతా అమ్ముకొని ఆయన పెద్దరెడ్డి అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడ కారంపూడిలో పోయి ఉంటాను.
అవునవును, విన్నా నేను. అవును.
అక్కడ కార్ఖానా మాది, కార్ఖానా మీద మాకు వంద మంది జనం ఉండి పనిచేసేవాళ్ళు. అట్లా ఉండి ఇక్కడ ఏది లేదన్నా కానీ ఎమ్మడే పంపించేవాడు, అసలు ఆపేవాడు కాదు. ఏది కావాలంటే అది తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేవాడు, జరిపేవాడు, అంతా ఆయన చూసుకుని అంతా చేసుకుని.
అవునవును, కనపడుతుంది మనకు. అవును,
మేము అక్కడ మూడు సంవత్సరాలు అక్కడ ఉండి అన్నీ ఆయనే జరిపిండు. దీక్షలు తీసుకున్నాం అందరు కూడా. అంత బాగుంది, భగవంతుడిదైనా అంత బాగానే జరుగుతుంది. ఆశ్రమం తయారైంది, మనం మనం తయారు చేసింది కాదు అదన్నా.
మనం నా టయానికి అట్లా వాడుకున్నదే అంతే.
కాకపోతే ఏంటంటే ఇక్కడ అన్నదానం జరగట్లేదని సంకల్పంతో ఇది పెట్టాము, చేసాము.
చేయటం వల్ల బాగుంది.
అప్పటి నుంచి జనం అవుతూనే ఉంది. తర్వాత తర్వాత మా అబ్బాయి సీన్ రావడం అయింది. అబ్బాయి కూడా అక్కడ బా ఇప్పుడు భోజనాలకి అక్కడ తక్కువ లేదు, అక్కడ బాగానే నడుపుతున్నా, బాగానే చేస్తారు.
బాగా బాగా నడుస్తున్నాయి అమ్మ, చాలా సంతోషంగా ఉంటుంది చూస్తుంటే. అవును అవును అవును
కమిటీ వాళ్ళు కూడా అక్కడ కూడా బాగానే చూసుకుంటున్నారు, అంతా బాగానే జరుగుతుంది. తర్వాత మనకి కూడా ఇప్పుడు అంతా బాగానే ఉంది, భగవంతుడి దయన.
అవును, అంత బ్రహ్మం గారు అమ్మ.
అది సంగతి. అంతా బ్రహ్మంగారు ఆయన
హరి ఓం. శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, గోవిందమాంబ పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే ఇక్కడున్న అందరి దైవాలకి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, అలాగే అమ్మ పాదపద్మాలకు నమస్కరించుకుంటూ,
పంతులందరికీ కూడా అమ్మాయి అదే మనందరూ ఆయన చేయటమే.
అంటే లేదమ్మా, అంటే పీఠానికి ప్రతినిధిగా ఉన్నప్పుడు దానికి
అవును,
అందుకని మరి మహనీయుడు ఇక్కడ ఈ పీఠాన్ని మరి మీరే కదా ఇక్కడ పీఠం పెట్టి మరి ఇంతగా చేస్తున్నారంటే ఆయన ఆశీస్సులు ఉండబట్టే
ఆ గౌరవం అంతే, లేదా? అవును
బట్టే
ఇంతగా జరుగుతుంది. కాబట్టి మరి ఈయన కలియుగ దైవం, మహనీయుడు కలియుగ దైవం కాబట్టి మరి ఆయన్ని పీఠంగా చేసుకొని వీళ్ళు ఎన్నో సేవలు చేస్తున్నారు.
అవును.
కాబట్టి మరి మహనీయుడు ఎన్నో లోకానికి చూపించాడు, అందరికీ జ్ఞానాన్ని పంచుతూ ఊరూరు తిరుగుతూ, ఎందుకంటే నారాయణ స్వామి లాగా తిరిగాడు అనమాట ఆయన కూడా, ఈయన కూడా తిరుగుతున్నాడు.
చూడు రికార్డ్. ఆయనలాగా తిరగదు, నాలా కాదు, ఆయనలాగా మనం ఆదర్శంగా తీసుకొని తిరుగుతున్నాము.
అప్పుడు తిరిగాడు, నువ్వు తిరుగుతున్నావు ఆయన
బ్రహ్మంగారు అనేది.
అసలు
ఆదర్శం తీసుకొని.
అవును అవును
మేము ఫస్ట్ ఆ పట పటం పెట్టుకొని చేసేవాళ్ళం.
అవును.
తర్వాత తర్వాత కృష్ణుడు గుడి అయింది, సాయిబాబా గుడి అయింది, మరి ఆ శివాలయం అయింది, స్వామివారు
అమ్మ, సంకల్పాలు గొప్పవి అయితే మంచి చేస్తే సమాజం దానికి సహకరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉందమ్మా.
అట్లాగే మరి ఆ స్వామి ఊరూరు వెళ్తూ మరి.
అవునా?